So hi guys, welcome to my YouTube channel guys. So ఈరోజు వచ్చేసి మనకు ఒక అన్న అయితే కామెంట్ చేశాడు. సో కామెంట్ చేశారు, ఏమని చేశారంటే, అన్న గొర్రెకు మంకు రోగం వస్తుంది, అంటే గుడ్డి మంకు అనమాట. సో మంకు రోగం వస్తుంది, దానికి కూడా మందు చెప్పొచ్చు కదా, దానికి మందు చెప్తే నేను వాడుకుంటాను అనేసి అయితే చెప్పాడు, ఓకేనా. సో అడగాడు అనమాట. సో మీరు చాలా ఎగిరితంగా మాట్లాడతారు, సో మాకు అర్థమవుతలేదు, సో చాలా నెమ్మదిగా నీట్గా చెప్తే మాకు అర్థమవుతుంది అన్న అనేసి అయితే అడిగాడు, ఓకేనా. సో ఈరోజు మనం వచ్చేసి చాలా నీట్గా మంచిగా అయితే ఫేస్ టు ఫేస్ టు మీతోటి మాట్లాడుతున్నట్టుగా మంచిగా నీట్గా అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను, ఓకేనా. సో ఇప్పుడు మనకు ఏం లేదండి, ఇప్పుడు గొర్రె మంకు రోగం వచ్చింది అనుకోండి, ఇప్పుడు గుడ్డి మంకు అంటాం చూడు, చాలా ఇప్పుడు మంద ఈడు ఉంటే గొర్రె అనేది ఒక నాలుగు అడుగు నాలుగు ఐదు అడుగుల దూరం ఉంటుంది, దానికి దగ్గర ఉన్నా కానీ సో దానికి అనేది కానరాదనమాట. సో మనకు మంద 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 కావచ్చు, మనం కావచ్చు, మనుషులం కావచ్చు, ఎవరు అనేది దాన్ని కాన్ కానరాము, సో కనబడము. సో దాన్నే మనకు గుడ్డి రోగం, గుడ్డి మంకు అంటారు అనమాట, ఓకేనా. సో దాని గురించి నేను ఎలా మందు చెప్పు అన్న అనేసి అయితే అడిగాడు కదా, సో నేను దాని గురించి అయితే మందు మీకు క్లియర్గా చెప్తాను, మంచిగా వినండి, ఓకేనా. సో ఇప్పుడు మనకు గొర్రె కావచ్చు, గొర్రె దూడ కావచ్చు, ముసలిది కావచ్చు, ఏదైనా కావచ్చు, అంటే గుడ్డి మంక అయితే గొర్రెలకు వస్తూ ఉంటుంది సాధారణంగా. సో గొర్రెలకు గుడ్డి మంకు రోగం వస్తే ఏం చేయాలంటే, గుడ్డి మంకు రోగం వచ్చిందనుకోండి, సో మనకు తేనె తేనె అంటే మీకు అందరికీ తెలిసిందే, నేను ఏం చూపించాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా. సో తేనె ఖచ్చితంగా ఇప్పుడు మూడు నాలుగు రకాలు ఉంటాయి, ఐదు రకాలు ఉంటాయి, కానీ మీకు కొన్ని తెలిసి ఉంటాయి, కొన్ని తెలియని ఉంటాయి, కొన్ని చిన్నవి ఉంటాయి కాబట్టి సో నేను మూడు రకాలు అయితే చెప్తాను. సో మూడు రకాలల్లా మనకు ఒకటి పెద్ద తేనె తెట్టి అంటాం, ఒకటి నడిపిది, ఒకటేమో చిన్నది. వాటికన్నా చిన్న ఇంక ఉంటాయి రెండు, కాకపోతే కొంతమందికి తెలిసి ఉంటాయి, కొంతమందికి తెలిసి ఉండదు, కాబట్టి ఇక వాటి గురించి చెప్పను, ఓకేనా. సో ఇవి మూడు తేనెలల్లా ఏ తేనె మనకు ఏ తేనెనైనా పనికి వస్తుంది, ఓకేనా. సో ఎప్పుడైనా కానీ ఆ తేనెను మనకు దొరికినప్పుడు ఒక సీసాలో కావచ్చు, లేకుంటే ఒక బాటిల్లో కావచ్చు, ఏడైనా కానీ నింపి అయితే పెట్టుకోవాలి, ఓకేనా. సో దానికి ఎంగిల్ చేయొద్దన్నమాట. ఇప్పుడు ఇది ఒక మందుకు వాడుతున్నాం అని మీకు అనిపించినప్పుడు దాన్ని ఎంగిల్ చేయొద్దు, దాన్ని తినద్దు, పిల్లగాళ్ళకి ఇవ్వద్దు, ఓనర్ చేయొద్దు అన్నమాట. సో మీకు అది కాక ఇంకా వేరే ఎగిస్ట తేనెలు ఉన్నాయనుకోండి, అవి తినచ్చు, ఓకేనా. సో అది ఈ ఈ ఈ మనకు ఈ తేనె మాత్రమే మందుకు ఉపయోగిస్తున్నాం అనే దాన్ని దాన్ని మీరు అసలు అదే ఎంగిల్ చేయొద్దు అనమాట, ఓకేనా. సో అది మన ముచ్చట. సో ఆ తేనెను మనకు నిమ్మకాయలు సాధారణంగా మనకు ఊళ్ళ పొన్న దడిల పొన్న ఎన్నో ఇప్పుడు ఉంటాయి కదా, ఊర్లో ఊరన్నప్పుడు ఎన్నో ఒక కాడ ఉంటాయి కదా.
సో నిమ్మకాయలు అనమాట. సో ఒక నిమ్మకాయ అండ్ తేనె, ఆ పివ్వర్ తేనె ఏదైనా కానీ ఆ మూడిట్లలో పెద్దది తేనె కావచ్చు, నడిపిది కావచ్చు, చిన్నది కావచ్చు. సో ఆ తేనెను ఈ నిమ్మకాయ కోసి ఒక మనం చాయ్ తాగే గిలాస్ ఉంటుంది కదా, సో ఆ గిలాస్లో మనకు మిక్సింగ్ చేసుకోవాలి. సో మిక్సింగ్ చేసి మిక్సింగ్ చేసి అందులో మనకు ఈ గొర్రె ఏదైతే గుడ్డి రోగం మన్ మంకొచ్చిందో దాన్ని కళ్ళల్లో పోయాలి, రెండు కళ్ళల్లో. సో మీరు ఇయ్యాల పోసుడు, రేపు పోసుడు, ఎల్లుండి మూడు సార్లు రెండు సార్లు అది ఏం లేదండి. ఒక్కసారి వాడితే ఇక అది ఖతం అవ్వాల్సిందే, అటు ఉంటుంది మనం చెప్పే మందులు, ఓకేనా. సో మీరు ఒక్కరోజు వాడారనుకో తెల్లారి అది క్లీన్ అవుతుంది. నువ్వు నువ్వు దాని దగ్గరకు పోతే అది నిన్ను చూసి పరారు అవుతుంది అనమాట. సో అంటే దాని కళ్ళు మొత్తం క్లీన్ అవుతాయి. అది కావచ్చు, ఇంకా ఏరేది ఏదైనా కావచ్చు గొర్రె, ఓకేనా. సో ఇలాంటి మరి తెలిసిందా ఈ అదే ఇలాంటి మందులు అయితే నేను చెప్తూ ఉంటాను, ఓకేనా. సో ఇలాంటి వీడియోల కోసం అయితే మమ్మల్ని ఫాలో చేయండి. స్లోగా ఎందుకు మాట్లాడుతున్నా అంటే అన్న చెప్పిండు అనమాట. సో మాకు అర్థమవుతలేదు అన్నందుకు స్లోగా వివరంగా అయితే చెప్తున్నాను, ఓకేనా. సో మరి లైక్ చేయకుంటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే కదా ఇలాంటి మీకు ట్రిక్స్ తెలిసేది. ఎందుకంటే మనకు ఫారెస్ట్లో ఉంటాం, ఎనీ టైం ఫారెస్ట్లో ఉంటాం, అంటే వర్షాకాలం అని కాదు, మనకు ఈ ఏరియాలో ప్రతి ప్రతి విషయం తెలుసుకుంటాం, పెద్దలు కావచ్చు చిన్నలు కావచ్చు. మేము మొత్తానికి అయితే ఆదిలాబాదు జిల్లాలో ఉంటామన్న. సో ఆదిలాబాద్ జిల్లాలో మేము ప్రతి విషయం గోండుల వాళ్ళ దగ్గర తెలుసుకుంటాం. గోండులు అంటే మీకు తెలిసి ఉంటుంది, గిరిజనులు అంటారు. సో గిరిజనులు అన్నమాట. సో వాళ్ళ దగ్గర నుంచి మనం ప్రతి విషయాన్ని మనం తెచ్చుకుంటాం, కనుక్కుంటూ ఉంటాం అన్నమాట, ఓకేనా. సో దానివల్ల మాకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. సో దానివల్ల నేను నాకు ఒక్కనికి తెలిసి ఏం లాభం, మంచిగా ప్రజలకు కూడా తెలిస్తే కొద్దిగా హెల్పింగ్ అవుతుంది కదా. సో అందుకని ఈ ఈ ట్రిక్ అన్నమాట, ఓకేనా. సో మరి నేను మీ నాగరాజు ఉంటా, బాయ్ బాయ్.